గ్లోయింగ్ ఇంకా ఫెయిర్ స్కిన్ కోసం మార్కెట్లో దొరికే different types of whitening creams, lotions ఇంకా సీరమ్స్ వాడుతూ ఉంటారు. వీటి కోసం చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. కొన్నిసార్లు మనకి రిజల్ట్ వచ్చినట్లు అనిపిస్తుంది. ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ కనుక మనం ఈ ప్రోడక్ట్ స్టాప్ చేసేస్తే స్కిన్ డల్ అయిపోవటం, బ్రైట్నెస్ తగ్గిపోవటం, ఇంకా డార్క్ స్పాట్స్ యాజ్ యూజువల్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు కూడా అట్లా ఫేస్ చేశారా? యాక్చువల్లీ ఈ అందాన్ని పెంచే ఇంకా ఇన్స్టెంట్ గా గ్లో పెంచే క్రీమ్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కంప్లీట్ గా steroids, whitening agents, harsh chemicals అలానే బ్లీచింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఇది మీ స్కిన్ కి తెలియకుండానే చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. యాక్నే పోతుంది అని చెప్పి మీరు ఒక క్రీమ్ వాడినట్లయితే ఆ క్రీమ్ వల్ల మీకు యాక్నే తగ్గకపోగా కొంతమందికి యాక్నే ఎక్కువైపోవటం, లేదా స్కిన్ ఇన్ఫ్లేమ్ అయిపోవటం, లేదా డ్రై అయిపోవటం ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ చూస్తూ ఉంటారు. ఇది కేవలం అమ్మాయిల్లో మాత్రమే కాదు, అబ్బాయిలు కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న ప్రెసెంట్ జనరేషన్ లో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్రాండ్స్ మార్కెట్లోకి వచ్చేసాయి. సెలబ్రిటీస్ చెప్పారు అని చెప్పి, ఇన్ఫ్లుయెన్సర్స్ యూజ్ చేశారు అని చెప్పి మనం పూర్తి నాలెడ్జ్ లేకుండానే ఇలాంటి చాలా ప్రోడక్ట్స్ ని వాడుతూ ఉంటాం. దీనివల్ల యాక్చువల్ గా మీ స్కిన్ కి చాలా డ్యామేజ్ జరుగుతుంది. Hello, welcome to Health Talks made easy with Doctor Ramya. ఇవాల్టి వీడియోలో మనం ఎక్స్టర్నల్ గా యూజ్ చేసే క్రీమ్స్ వల్ల మన స్కిన్ బ్యారియర్ ని ఎలా డ్యామేజ్ చేస్తున్నాము, అలానే ఇంటర్నల్ గా ఎటువంటి మెడిసిన్ ఇంకా సప్లిమెంట్స్ వాడితే స్కిన్ న్యాచురల్ గా గ్లో అవుతుందో చూద్దాం. మార్కెట్ లో దొరికే డిఫరెంట్ స్కిన్ ప్రోడక్ట్స్ ని ఫోర్ కేటగిరీస్ కింద డివైడ్ చేయొచ్చు. అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి వైట్నింగ్ అండ్ లైట్నింగ్ క్రీమ్స్. వీటిలో ఎక్కువగా బ్లీచింగ్ ఏజెంట్స్, స్టెరాయిడ్స్, హైడ్రోక్వినైన్ లాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇవి టెంపరీగా గ్లో ఇచ్చినప్పటికీ లాంగ్ లాస్టింగ్ ఉండదు. సెకండ్ కేటగిరీ వచ్చేసి యాంటీ ఏజింగ్ క్రీమ్స్. ఇందులో ఉండే కొల్లాజిన్ స్కిన్ ని యూత్ఫుల్ గా ఉంచుతుంది అని చెప్పి ఈ యాంటీ ఏజింగ్ క్రీమ్స్ క్లెయిమ్ చేస్తారు. బట్ మీరు ఎక్స్టర్నల్ గా కొల్లాజిన్ ఎంత అప్లై చేసినప్పటికీ మీకు ఎటువంటి రిజల్ట్స్ ఉండదు. మీకు ఆ కొల్లాజిన్ యొక్క రిజల్ట్ ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక రైట్ అమౌంట్ ఆఫ్ కొల్లాజిన్ ని రెగ్యులర్ గా మీ డైట్ లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితేనే మీ స్కిన్ యూత్ఫుల్ గాను ఇంకా ఎటువంటి వ్రింకిల్స్ లేకుండా షైనింగ్ గా ఉంటుంది. థర్డ్ కేటగిరీ వచ్చేసి యాంటీ పిగ్మెంటేషన్ క్రీమ్స్. ఈ యాంటీ పిగ్మెంటేషన్ క్రీమ్స్ వాడటం వల్ల డార్క్ స్పాట్స్ ఇంకా నెక్, ఎల్బో రీజియన్స్ లో ఉండే డార్క్ ప్యాచెస్ ని తగ్గిస్తాయి అని చెప్పి వీళ్ళు క్లెయిమ్ చేస్తూ ఉంటారు. బట్ యాక్చువల్ గా ఈ డార్క్ పిగ్మెంటేషన్ క్రీమ్స్ లో ఉండేది బ్లీచింగ్ ఏజెంట్స్, స్టెరాయిడ్స్ ఇంకా యాసిడ్స్. ఇవి యూజ్ చేయటం వల్ల ఇనీషియల్ గా మీకు ఆ డార్క్నెస్ తగ్గినట్టు, ట్యాన్ రిమూవ్ చేసినట్టు అనిపిస్తుంది. But on a long run మీరు సన్ కి ఎక్స్పోజ్ అయినా లేదా ఈ క్రీమ్ ఎక్కువ కాలం యూజ్ చేసినా మీరు చాలా అడ్వర్స్ ఎఫెక్ట్స్ చూస్తారు. అందులో కొన్ని సన్ బర్న్స్, సన్ ట్యాన్స్, ఇంకా స్కిన్ పీల్ అయిపోవటము, డార్క్నెస్ ఇంకా ఎక్కువైపోవటం లాంటివి చూస్తూ ఉంటారు. Fourth category moisturising creams. ఈ మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ మీ స్కిన్ ని బాగా హైడ్రేట్ చేస్తాయి. బట్ ఈ హైడ్రేషన్ అనేది ఓన్లీ ఎక్స్టర్నల్ గానే జరుగుతుంది. ఇంటర్నల్ గా మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉండదు. సో మీ స్కిన్ న్యాచురల్ గా గ్లో అవ్వాలి అంటే ఇంటర్నల్ గా కూడా గ్లో అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి హార్ష్ కెమికల్స్ ఉన్న క్రీమ్స్ అండ్ ప్రోడక్ట్స్ ని మీరు రెగ్యులర్ గా యూజ్ చేయటం వల్ల మీ స్కిన్ కి డ్యామేజ్ జరుగుతుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ స్కిన్ లో ఉన్న ఒరిజినల్ బ్యారియర్ ని ఇది బాగా డ్యామేజ్ చేయటమే కాకుండా స్కిన్ సెన్సిటివిటీని కూడా పెంచుతుంది. యాక్నే త్వరగా ఫ్లేర్ అవటం స్టార్ట్ అవుతుంది. అలానే స్కిన్ సెన్సిటివిటీ ఎక్కువ అవటం వల్ల పిగ్మెంటేషన్ కూడా ఊరికే పెరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ యూజ్ చేయటం వల్ల గ్రాడ్యువల్ గా మీరు సన్ కి ఎక్స్పోజ్ అయినా సరే మీ స్కిన్ ఈ సెన్సిటివిటీ వల్ల అస్సలు ఆ ఎక్స్పోజర్ ని తట్టుకోలేక మీకు ఈజీగా సన్ బర్న్స్, మెలస్మా లాంటి కండిషన్స్ వస్తూ ఉంటాయి. సో టెంపరరీ గ్లో కోసం మీరు ఈ హార్ష్ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ ని మీ స్కిన్ కి అప్లై చేసుకొని లాంగ్ టర్మ్ లో మీ స్కిన్ ని అయితే డ్యామేజ్ చేసుకోకూడదు. And foremost omega three fatty acids. Omega three fatty acids లో ఉండే ఈపీఏ అండ్ డిహెచ్ఏ స్కిన్ ని నరిష్ చేయటమే కాకుండా స్కిన్ లోపల నుండి మాయిశ్చరైజ్ చేస్తుంది. అలానే ఇది ఇన్ఫ్లమేషన్ ని తగ్గించడమే కాకుండా యాక్నే కూడా పెరగకుండా చూసుకుంటుంది. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ని రోజు తీసుకోవటం వల్ల మీ స్కిన్ బ్యారియర్ బాగా రెస్టోర్ అవటమే కాకుండా ఇది మీకు న్యాచురల్ గ్లోని ఇస్తుంది. సో డైలీ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి? టూ ఫిఫ్టీ నుంచి five hundred mg of omega three fatty acids ని రోజు మీ డైట్ లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే నేను చెప్పిన అడ్వాంటేజెస్ అన్ని మీరు చూస్తారు. Collagen youthful and wrinkle free face కోసం కొలాజిన్ యూజ్ చేయాలి. కొలాజిన్ మన బాడీలోనే ప్రొడ్యూస్ అవుతుంది అని మీకు తెలుసు. బట్ ఒక సర్టన్ ఏజ్ తర్వాత కొలాజిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఇది మనం ఖచ్చితంగా సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవాలి. కొలాజిన్ బెనిఫిట్స్ ఫైన్ లైన్స్ ని రెడ్యూస్ చేయటమే కాకుండా ఇది స్కిన్ టైట్నింగ్ చేయటానికి, స్కిన్ ప్లంపీగా, సాఫ్ట్ గా ఇంకా యూత్ఫుల్ గా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు కనుక ఈ కొలాజిన్ ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే ఇది కేవలం మీ స్కిన్ ని నరిష్ చేయటమే కాకుండా మీ హెయిర్ అండ్ నెయిల్స్ గ్రోత్ కి కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. డైలీ రిక్వైర్మెంట్ రోజు మీరు ఒక ఫైవ్ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ కొలాజిన్ పౌడర్ ని ఐదర్ మీ స్మూతీస్ లో గానీ యోగర్ట్ లో గానీ యూస్ చేసి తీసుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఖచ్చితంగా కన్సిస్టెంట్ గా ఒక వన్ టు టూ మంత్స్ వాడినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. Third, vitamin C. Vitamin C skin brightening కే కాకుండా పిగ్మెంటేషన్ తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. ఇది రోజు తీసుకోవటం వల్ల మీ స్కిన్ పిగ్మెంటేషన్ తగ్గటమే కాదు, డార్క్ స్పాట్స్ ఫేడ్ అవుతాయి. అలానే ఇది కొల్లాజెన్ ప్రొడక్షన్ కి కూడా చాలా ఉపయోగపడుతుంది. డైలీ రిక్వైర్మెంట్: రోజు మీరు నార్మల్ గా తీసుకున్నట్లయితే ninety mg of vitamin C సరిపోతుంది. అలా కాదు, మీరు బాగా ఫేర్ గా కనిపించాలి, మీ స్కిన్ బాగా లస్ట్రస్ గా ఉండాలి అనుకుంటే మీరు ఒక five hundred mg of vitamin సిని సప్లిమెంట్స్ కింద, లికబుల్స్ కింద తీసుకుంటే సరిపోతుంది. In a nutshell, what are the things that are need to be avoided? First and foremost, bleaching products. ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా బ్లీచింగ్ ప్రోడక్ట్స్ కానీ స్టెరాయిడ్ క్రీమ్స్ కానీ వాడినట్లయితే మీ స్కిన్ డ్యామేజ్ అవటమే కాకుండా ఇది బాగా సెన్సిటివ్గా అయిపోతుంది. Second, over scrubbing. Skin care routine అని ఇన్ఫ్లుయెన్సర్స్ ఫాలో చేశారు అని చెప్పి మీరు రోజు మీ స్కిన్ ని స్క్రబ్ చేసినట్లయితే దానికి ఇంటర్నల్ గా ఉన్న ఆయిల్ ఇంకా మాయిశ్చర్ ని కోల్పోయి స్కిన్ చాలా డ్రైగా అయిపోతుంది. హై షుగర్ కంటెంట్ ఇంకా ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచే ఫుడ్స్ ని మీరు ఎంత అవాయిడ్ చేస్తే మీ స్కిన్ కి అంత మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.